జగదేక వీరుడైనటువంటి అర్జునుడికి, జగద్గురు అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్మల వారి పాదపద్మాలకు నమస్కారం. ముందు మనకి చావుని ముందే అంచనా వేయొచ్చు మనం. అలాగే మనకి చావు కూడా సిగ్నల్ ఇస్తుంది. దాన్ని మనం గ్రహించగలిగేటటువంటి కెపాసిటీ మనం పెంచుకోవాలి. దానికోసమే ఈ మెడిటేషన్లు, ఈ పూజలు, పునస్కారాలన్నీ. ఇప్పుడు ఒక వ్యక్తి ఉంటాడు, తెగ పూజలు చేస్తున్నాడు, మోక్షం వచ్చేస్తుంది అంటారు. మోక్షం ఏంటి? మోక్షం ఏంటి? దాని డెఫినేషన్ ఏంటి అసలు? స్వామీజీలందరూ వెళ్ళి నాకు ఇల్లు కావాలని అడిగామనుకో, వాళ్ళు ఏమంటారు? ఇల్లు వాడు ఇల్లులు కట్టుకుంటాడు, మంత్రగాళ్ళు వీళ్ళు వాళ్ళ ఇల్లులు కట్టుకుంటారు, కానీ మీకు ఇల్లునిచ్చే కెపాసిటీ వాళ్ళకు ఉంటుందా? ఉండదు. అందువలన వాళ్ళు ఏం చేస్తారంటే టాపిక్ని డైవర్ట్ చేయడం కోసం పరమాత్మ ఉన్నాడు, మోక్షం కోసం సాధన చేయి, ఇలా డైవర్ట్ చేస్తారు. కాబట్టి మనము జన్మ ఎత్తిన తర్వాత మనకి ఆటోమేటిక్గా మన సాధన మనకి తెలుసు. అదే రమణ మహర్షుల వారు చెప్తారు. భగవాన్ రమణ మహర్షుల వారు తిరునెల్వేలిలో ఆయన ఏం చెప్తారంటే, నిన్ను నువ్వు తెలుసుకో అంతే. నిన్ను నువ్వు తెలుసుకున్నావంటే నువ్వు ఎక్కడి నుంచి పుట్టావు, నువ్వు ఇప్పుడు జీవితం జీవిస్తున్నావు, ఎక్కడ చచ్చిన తర్వాత ఎక్కడో పోతున్నావు, that's all, matter close. ఈ ప్రపంచం అంతా నీ వెనక వస్తుంది అంటారు. ఆయన 5వ క్లాస్ చదువుకున్నాడు, అందగాడు కాదు. అయినా సరే ఇప్పటికి కూడా కొన్ని లక్షల మంది విదేశీ భక్తులతో సహా ఎందుకు వెళ్తున్నారు అరుణాచలం? మన రమణ మహర్షి, భగవాన్ రమణ మహర్షుల వారి దర్శనం కోసం. నిజమైన యోగులు ఇలా చెప్తారనమాట. మిగతా వాళ్ళంతా డూప్లికేట్ బాబాలు, డూప్లికేట్ స్వామీజీలు, డూప్లికేట్ మంత్రగాళ్ళు. వీళ్ళు చెప్పేది ఏంటంటే సాధన చేసుకో, మోక్షం వస్తుంది. ఎవడికి కావాలి నీ మోక్షం, ఎవడికి కావాలి నీ సాధన అని అడిగేటటువంటి దమ్ము, ధైర్యం, వివేకత ఈ చెత్త ప్రజలకు ఉండదన్నమాట. కాబట్టి మీకు చావు సిగ్నల్ ఇస్తుంది. అది పురాణాల్లో చెప్పబడింది. ఏ అధ్యాయాల్లో, ఎక్కడ ఏ పురాణంలో ఉందో కావలసినటువంటి వాడిని నన్ను అడగొచ్చు, నిర్మోహమాటంగా చెప్తాను. తల్లిదండ్రులకి దూరంగా వెళ్ళిపోతున్నారనుకో, వాళ్ళకి చావు అతి త్వరలో ఉంది అని అర్థం. అంటే పెళ్ళాం పిల్లల్ని బాగా, అంటే అందరూ చూసుకుంటారు, విపరీతంగా చూసుకుంటారు చూసావా చాలా మంది బాగా అని, అటువంటి వాళ్ళకి చావు దగ్గరగా ఉంది అన్నది ఒక సిగ్నల్. ఎందువలన? Too much is too bad అన్నారు. ఈ ఎక్కువ ఎవరైతే అటాచ్ అయ్యి ఉంటారో వాళ్ళకి దీపం ఉంటుంది చూసారా, ఆరిపోయే ముందు దీపం చాలా పెద్దగా వెలుగుద్ది అనమాట, ఎక్కువ వెలుగునిస్తుంది, టపక్మని ఆరిపోద్ది అది. అంటే మళ్ళీ నేను రాలేను, మళ్ళీ నేను భార్యా పిల్లలు చూడలేను అని ఎన్నో రోజుల చచ్చిపోయిన తర్వాత ఆ చూపించే ప్రేమ ఇప్పుడు చూపించేస్తాడు భార్యా పిల్లల మీద.
అలాగే తల్లిదండ్రులకు దూరంగా ఎందుకు వెళ్తాడంటే, చిన్న పిల్లాడిని మనం కనుక చూసుకున్నట్లయితే ఆ పిల్లాడిని వదిలి, తల్లిని వదిలి ఆ పిల్లోడు ఉండలేడు చిన్నప్పుడు మన అందరం కూడా. అలా ఒక 2-3 ఇయర్స్ ఉండలేము. ఆ తర్వాత ఏం చేస్తాం, స్లోగా డిటాచ్మెంట్ స్టార్ట్ అవుతుంది. పెళ్ళి అయ్యేసరికి తల్లిదండ్రులను మనం మర్చిపోతూ స్లోగా వస్తాం. అండ్ when మన మరణం దగ్గరికి వచ్చినప్పుడు తల్లిదండ్రులను దూరంగా వదిలేస్తాం. ఎందుకంటే అది తట్టుకోలేనటువంటిది తల్లి ఒకతే. అలాగే మన తల్లికి కనుక ఎవరికైనా సరే అనారోగ్యం చేస్తే ఇమీడియట్ మనం క్యాచ్ చేయగలుగుతాం. ఒక 4 రోజుల తర్వాత మనం మంచాన పడతాం. అలాగే నల్ల కాకి ఎవరింటి మీదకైనా ఎక్కువ సార్లు గోడ మీద వచ్చి వాలుతున్నా, అరుస్తున్నా కంటిన్యూస్ గా ఖచ్చితంగా మనకి చావు దగ్గరికి వచ్చినట్టే లెక్క. అలాగే శని ప్రేతాత్మ, ఈ యొక్క ఈ ఆత్మలన్నీ కూడా పితృదేవత అనమాట ఈ యొక్క కాకి. అలాగే గొడ్లగోప ఇంట్లోకి వచ్చింది అనుకోండి, గ్యారంటీగా ఇంటి యజమాని మీరే పోతారు, మెయిన్ పర్సన్ పోతాడు, సంపాదించేవాడు పోతాడు, అది గొడ్లగోప వస్తే. అలాగే తీతూ పిట్ట అడిస్తే ఫ్యామిలీ ఫ్యామిలీ పోతారు. యాక్సిడెంట్ లో చూడండి, చాలాసార్లు ఒక పెళ్లికి వెళుతూ యాక్సిడెంట్ అవుతుంది. ఎందుకని మనం చాలా పెద్ద గొప్పోళ్ళుగా, చాలా ధైర్యస్తులుగా, మనకు మనమే చాలా మేధావులుగా ఫీల్ అయిపోతూ ఉంటాం. గట్టిగా జ్వరం వస్తే అమ్మే అంటాం ఒక 10 నిమిషాలకే. అదే మంచి బలంగా ఉంటే దేవుడున్నాడా ఏంటండి. మొన్న ఈ మధ్యన కర్ణాటక చెందినటువంటి ఒక వ్యక్తి గురించి, అరే మంత్రాలు లేవు గింత్రాలు లేవు, బాగేశ్వర్ ధామ్ అని ఒకటి ఉంటుంది, కరోలీ సర్కార్ అని ఉంటాడు, వాడి బుద్ధి లేదు, చీఫ్ మినిస్టర్లకు బుద్ధి లేదు, ముందు ఎమ్మెల్యేలకు బుద్ధి లేదు, ఎంపీలకు బుద్ధి లేదు, వీళ్ళంతా దేవుణ్ణి వదిలేసి వీళ్ళ దగ్గరికి వెళ్తున్నారనమాట. వీళ్ళే దేవుళ్ళని వీళ్ళ ప్రచారం చేయడం వల్ల, వీళ్ళ దగ్గరికి వెళ్ళడం వల్ల వాళ్ళు నిజంగా దేవుళ్ళ ఫీల్ అయిపోతున్నారు. కాబట్టి అందులో ఎంతో మంచిగా అలాంటివి నడవకూడదురా. ఫోన్ నెంబర్ చూసి పేర్లు చెప్తే ఏంటి లాభం, నీకేంట్రా లాభం? ఫోన్ నెంబర్ చూసి చెప్తే నీకేమైనా ఇల్లు వస్తుందా, జాబ్ వస్తుందా? లేకపోతే ఫోన్ నెంబర్ అవన్నీ జరిగిపోయినాయి. ఫోన్ నెంబర్ ఇచ్చిన తర్వాత ఆధార్ కార్డుని తీసుకుంటారు వాళ్ళు అనఫీషియల్ గా. శివోహం అనేటటువంటి ప్రోగ్రాంలో ఒక వ్యక్తి యొక్క ఇలాంటి లీలలన్నీ బయట 5 నెలల ముందు బయటపడ్డాయి. 5 నెలలే సాగింది వాళ్ళ వ్యాపారం. ఫోన్ నెంబర్ చూసి చెప్పేస్తాడు పేర్లు, ఫ్యామిలీ మెంబర్స్ ఇవన్నీ కూడా ఆధార్ కార్డులో ఉన్నవన్నీ. There will be a network. కాబట్టి ఏ బాగేశ్వర ధామ్లో ఒకడు ఉంటాడు వాడు. వీళ్ళందరికీ ఏంటంటే చదువులు తక్కువ, హడావిడి ఎక్కువ. నిజంగా చదువుకున్నటువంటి వాడు ఎప్పుడు కూడా ఒక వినయంగా, ఒక పద్ధతిలో, ఒక సాధనలో వెళ్తాడు. వీళ్ళంతా ఏంటంటే వీళ్ళు ఏకంగా దేవుళ్ళగా బిల్డప్లు ఎత్తుంటే వెనకాల ఉన్నటువంటి వాళ్ళంతా కూడా రెచ్చగొడుతూ ఉంటారు. వీళ్ళు చేస్తారనమాట వాళ్ళ దేవుడు, వాళ్ళ తప్పుడు కాదు. కరోలీ సర్కార్ అని ఒకడు ఉంటాడు, వాడు ఒకడు యూపీలో. ఇలా చాలా మంది ఉన్నారనమాట. కాబట్టి ఇది ఇటువంటి వాళ్ళ స్పీచ్లు ఎక్కువ విన్నా కూడా అయోగ్యుల స్పీచ్లు, అనర్హుల స్పీచ్లు, వాళ్ళతో సహవాసం ఇవన్నీ కూడా చేసినటువంటి వాడికి అతి త్వరలో మరణం ఉంది అని శాస్త్రాలు క్లియర్గా చెప్తున్నాయి. ఎందువల్లంటే ఓ దొంగోడితో పోలీసు నువ్వు తిరుగుతున్నావు, నువ్వు తిరుగుతుంటే పోలీసు వాళ్ళు ఈ రోజు కాకపోయినా త్వరలో పట్టేస్తారు. అలాగే అదృష్టహీనులతో నువ్వు తిరుగుతున్నప్పుడు తప్పకుండా ఆ దురదృష్టం నిన్ను పట్టుకుంటుంది. అయోగ్యులు అశాస్త్రీయ విధానంతో, ఆ తర్వాత ఈ యొక్క అవైదిక విధానాలతో ఎవరైతే ప్రచారం చేస్తుంటారో వాళ్ళకి ప్రోత్సహించినటువంటి వాళ్ళు, వాళ్ళతో తిరుగుతున్నటువంటి వాళ్ళు, వీళ్ళందరికీ మృత్యువు దగ్గరగా ఉంది అని. మృత్యువు వచ్చిన తర్వాత అర్థమవుతుంది, ముందేం అర్థం అవుతుంది. మంచిలు చెప్పే వాళ్ళకి ఏమీ కాదు. కాబట్టి ఈ తీతూ పిట్ట అర్జునుడే స్వయంగా చెప్తాడు, కృష్ణ ఈ రోజున తీతూ పిట్ట కనబడింది అంటే ఆ రోజే ఉప పాండవులందరినీ చంపేస్తారనమాట. ఎవరు? అశ్వత్థామ. ఈ విధంగా మనకి ఈ కొన్ని చిహ్నాలు ఉన్నాయి. మరి అవన్నీ కూడా తెలుసుకోవాలి అంటే వినయం ఉండాలా. మీకు ఏమైనా వచ్చున్నామండి మేము చెప్పడానికి? మా గురుకి శుశ్రూష చేయాలి. శుశ్రూష చేస్తే కొద్ది కొద్దిగా చెప్తారు. అంతేగాని గురువు ఒక ప్రొఫెసర్ చెప్తుంటే ఎవర్రా మీరు అంతా అసలు నాకు చెప్తారు, కామెంట్స్ పెడతారు, స్టూపిడ్ ఫెలోస్. ఎప్పుడైనా సరే ఎవడైనా సరే క్లాస్ రూమ్ ఇది, వినాలి, విని నేర్చుకోవాలి. లేకపోతే మృత్యువు కబళంలోకి వెళ్ళిపోతాం అంతే. మృత్యువు యొక్క కబళంలోకి వెళ్ళిపోయినప్పుడు, ఆ ముఖంలోకి వెళ్ళిపోయినప్పుడు నిన్ను రక్షించేవాడు గురువు. వాడే రమణ మహర్షి, వాడే పరమహంస యోగానందజీ, వాడే ప్రభాత్ రంజన్ సర్కార్. కాబట్టి ఈ ద్వాదశ జ్యోతిర్ రాశులకి ఏ విధంగా జరుగుతాయో మనం తెలుసుకుందాం. karkataka Rasi. ఈ karkataka Rasi వారికి అష్టమ శనిగ్రహ ప్రభావం వలన మీరు ఫెయిల్ అయిపోవడం ఖాయం. ప్రతి పనిలో అడ్డంకి, ఎగ్జామ్స్లో కూడా మీరు పరీక్షలు రాసినా సరే మళ్ళీ డిక్కి, రీవాల్యుయేషన్ పెట్టుకో, దేనికైనా పెట్టుకో, మార్కులు పడవు నీకు. ఈ విధంగా karkataka Rasi వారు ఏ పని చేసినా సరే రెండోసారి మూడోసారి చేయాల్సిందే. లేకపోతే పెళ్ళిళ్ళు అందుకనే karkataka Rasi వాళ్ళు ఆచితూచి జాగ్రత్తగా, ఇంకా గురుడు మనకి మే 30, 2025 సంవత్సరం తర్వాత మారబోతున్నాడు. అలాగే మార్చి 29, 2025లో శనిగ్రహం కుంభరాశి నుంచి మీనరాశికి మారబోతున్నాడు. ఆ తర్వాత పెళ్లి ఇలాంటి శుభకార్యాలన్నీ పెట్టుకోకపోతే మరి ఆ పెళ్లి మీరు చేసుకున్న మొదటి పెళ్లి భగ్నమైపోయి, ఏ విధంగా అయితే వీళ్ళంతా స్టూడెంట్స్ సెకండ్ టైం రాస్తే ఎగ్జామ్ పాస్ అవుతున్నారు, ఫస్ట్ టైం రావట్లేదు. అలాగే కూడా ఫస్ట్ మ్యారేజ్ ధమాలైపోయి మళ్ళీ సెకండ్ మ్యారేజ్ మీరు చేసుకోవాల్సిన అవసరం ఏర్పడుతుంది. కాబట్టి ఈ యొక్క శని మారిన తర్వాత మీరు వివాహాలు చేసుకుంటే ఈ ప్రాబ్లం ఏమీ ఉండదన్నమాట. లేకపోతే చాలా మంది రెమెడీస్ అంటే రెమెడీస్ రెమెడీస్ అంటారు. రెమెడీస్గా ముందు చిన్న చిన్న రెమెడీస్ వల్ల ఏం కాదు నాయన, చాలా పట్టుదలగా జాగ్రత్తగా చేయాలి. రెమెడీని పరిపూర్ణంగా నమ్మాలి. అంతేగాని మన జేబులో డబ్బులు మన దగ్గరే ఉండాలా, రెమెడీస్ వచ్చేయాలా, చిన్న చిన్న పంతులకు దానం చేయను, లేకపోతే ఎవరికి నేనేం చేయను అనుకుంటే ఎట్లా తీరుతాయి? కాబట్టి karkataka Rasi వాళ్ళందరికీ కూడా అక్షరాభ్యాసాల కోసం మీ పిల్లల్ని మొన్న వసంత పంచమికి తీసుకెళ్ళిపోయారు. అంతా కలెక్టర్లు అయిపోతారా? సరస్వతి దేవి ముందు పంతులు రాయిస్తే కలెక్టర్లు అయిపోతారా ఎక్కడైనా చెప్పండి మీరు? ఆ విధంగానే ఉంటుంది ఏదైనా సరే. తత్వాన్ని పట్టుకోవాలి.
ఇకపోతే ఈ karkataka Rasi వారు విదేశాలకు వెళ్ళాలి అని ప్రయత్నిస్తూ ఉంటారు. మీ ప్రయత్నాలన్నీ కూడా సఫలమవుతాయి. విదేశీ విశ్వవిద్యాలయాల నుంచి మీకు సీట్లు వస్తాయి. విదేశీ కోర్సుల్లో మీరు కోరుకున్న కోర్సుల్లో సీట్లు రావడానికి మీకు అవకాశాలు ఉన్నాయి. అలాగే సినిమా హీరోలు సినిమాలు తీస్తారు, బ్రహ్మాండమైనటువంటి సంపాదన. సినిమా హీరోలకు మళ్ళీ రెండో పెళ్ళిళ్ళు, సినిమా హీరోయిన్లకి మళ్ళీ రెండో పెళ్ళిళ్ళు అనే విధంగా మీకు అస్తవ్యస్తంగా ఈ karkataka Rasi వాళ్ళు ఎవరన్నా కనుక ఉంటే మీ జీవితంలో ఉండడం జరుగుతుంది. ఈ karkataka Rasi వారంతా కూడా మనకి ఈ సినిమా ఫీల్డ్లో రాజకీయ నాయకులు వీళ్ళు బాగా సంపాదించడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. అలాగే ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు, సొంత ఇల్లు లేనటువంటి వాళ్ళు స్థలాలు ఇవన్నీ కూడా కొంటారు. ఆ విధంగా దాన ధర్మాలు బాగా చేయాలి. మన జాతకం బాగుపడాలన్నా మీరు ఎవరినన్నా తీసుకోండి, ఏమండి నాకు డబ్బులు రావట్లేదండి, డబ్బులు నిలబడట్లేదండి, అసలు రానోడు ఒక బాధ, నిలబడట్లేదు అనేటటువంటి ఒక బాధ, ఈ రెండు బాధలు కూడా ఈ karkataka Rasi వాడికి లేవు. ఈ కర్కాటక రాశిలో ఉన్నటువంటి స్త్రీలంతా కూడా తమ భర్తలు తమ దగ్గరే ఉండాలని, తమతో మాత్రమే కాపురం చేయాలని చెప్పేసి కేసులు వేయడం జరిగింది. మరి ఈ కేసులన్నీ కూడా మీకు పెండింగ్లో ఉన్నాయి. ఆల్రెడీ ఒక కేసులో గెలిచారు, మళ్ళీ మీ భర్త అపీల్ చేసుకుంటారేమో అని గుండె దడదడ దడదడ కొట్టుకుంటా ఉంటుంది. వాడొక యూజ్లెస్ ఫెలో ఆ భర్త, పెళ్ళాం మీద కేసులు వేసేటటువంటి వాడు. మీరు వేసారంటే ఒక అర్థం పర్థం ఉంది లేడీస్, వాడికి ఆడంగి వెదవైతేనే కేసు చేస్తాడు వాడు. కాబట్టి అటువంటి వాళ్ళకి అనుకూలంగా కేసులు అనేటటువంటివి రావు, మీకే అనుకూలంగా మీకు గెలవడం జరుగుతుంది. ఇక పిల్లల దగ్గరికి వచ్చేసరికి పిల్లల గురించి తెగ ఆలోచిస్తూ ఉంటారు మీరంతా కూడా. karkataka Rasi వాడు అనవసరమైనటువంటి స్నేహాలు చేస్తూ ఉంటారు. కాబట్టి జాబుల్లో ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అవన్నీ కూడా బ్రహ్మాండంగా అవుతాయి. కాబట్టి ఈ karkataka Rasi వారంతా కూడా ధూమ్ ధామ్గా ఈ నెల, ఈ సంవత్సరం అంతా కూడా జీవితాన్ని చేయడం అనేటటువంటి జరుగుతుంది. ఇక ఈ karkataka Rasi వారు చేసుకోవాల్సినటువంటి పరిహారాలు స్వల్పంగా ఏమిటండి అంటే, ఈ శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్నిచ్చి పేద బ్రాహ్మణులకి మరి శనివారం నాడు ఉదయం 8 గంటలకు దానం చేయండి. అలాగే పెద్ద రావి చెట్టుని చూసుకోండి, ఆ రావి చెట్టుకి చక్కగా బకెట్ నీళ్లు పోస్తూ ఉండండి. అలాగే ఆ రావి చెట్టుకు ఒళ్ళు బద్దగించకుండా రోజుకు 108 సార్లు మీరు ప్రదక్షిణలు చేసుకోండి. చూడండి, మీరు అనుకున్నవన్నీ పనులు కూడా పూర్తి అయిపోతాయి అన్నమాట. కాబట్టి నేను చాలా మందిని చూశాను. ఈ విధంగా మీరు ఈ స్వల్పమైనటువంటి పరిహారాలు చేసుకోవడం ద్వారా ఉజ్వలమైనటువంటి భవిష్యత్తును మీరు చేజిక్కించుకోగలుగుతారు. శుభమస్తు.